అందరికీ నమస్కారం. Sandhya Devotional motivation ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎంతటి కష్టాన్నైనా భరించు, ఎంతటి బాధనైనా భరించు, కానీ విలువ ఇయ్యని బంధాల వైపు, చులకనగా చూసే బంధాల వైపు కన్నెత్తి అయినా చూడకు. గుర్తు వచ్చినప్పుడు మాట్లాడడం వేరు, గుర్తు పెట్టుకొని మాట్లాడడం వేరు. అక్కడే తెలిసిపోతుంది ఆ బంధానికి మనం ఎంత అవసరమని. రక్త సంబంధికులతో కూడా చెప్పుకోలేని రహస్యాలు ఒక్క స్నేహితునితోటే చెప్పుకోగలం. లోకం అంటుంది, ఒకరు నీ లేనంత మాత్రాన నీ జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థం అవుతుందో, మన పక్కన లక్ష మంది ఉన్నా మనసుకు నచ్చిన ఆ ఒక్కరి లోటు ఎవ్వరూ తీర్చలేరని. కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిదనిపిస్తుంది. ఒకరి మాటలకు బాధపడాల్సిన అవసరం లేదు. మన కారణంగా ఒకరు బాధపడనక్కర్లేదు. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనోళ్ళే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. విలువ లేని చోట్ల మాట్లాడకూడదు. ప్రేమ లేని చోట ఆశ పడకూడదు. దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వకూడదు. నిర్లక నిర్లక్ష్యం చేసే వారి కోసం ఎదురు చూడకూడదు. భారం అనుకునే వాళ్ళతో భావాలని పంచుకోకూడదు. మనది కాని దానిపై ఆశ పెంచుకోకూడదు. నమ్మిన వారిని ఎలా మోసం చేయాలో కొన్ని పరిచయాలు నేర్పిస్తాయి. నమ్మిన వారి దగ్గర ఎలా నిజాయితీగా ఉండాలో ఇంకొన్ని పరిచయాలు నేర్పిస్తాయి. ఎంతో ఆశపడ్డాను, ఎన్నో కలలు కన్నాను. నేను ఆశపడ్డ జీవితం ఇది కాదు. నేను అనుకున్నట్లుగా ఇప్పుడు నా జీవితం లేదు. కానీ నేనే నచ్చట్లేదు. నా జీవితం మీదే నాకే విసుగొస్తుంది. ఇక మీద నేను అనుకున్న జీవితాన్ని చూడలేనేమో. తెలియని వాళ్ళు మోసం చేస్తే తెలియకుండానే మర్చిపోతాం. కానీ మనసుకు నచ్చిన వాళ్ళు మోసం చేస్తే మరణించేదాకా మర్చిపోలేం. క్షమించే గుణం ఉన్నప్పుడే బంధాలైనా స్నేహాలైనా ఎక్కువ కాలం నిలబడతాయి. ఏ బంధమైనా మరణంతో ముగిసిపోవాలే తప్ప మనస్పర్ధలతో కాదు. మన అనుకున్న వాళ్ళకి మనం ఇవ్వగలిగే విలువైన ఏమైనా ఉంది అంటే అది మన సమయం. ఎంత విలువైన బహుమతులు ఇచ్చినా కనిపించని ఆనందం మీరు ఇచ్చే ఆ కొన్ని క్షణాలలో కనిపిస్తుంది. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. మరణం వస్తే ఒక్కసారే చస్తాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతుంది. పేరుకే ఉంటున్న అందరితో నాకు తెలుసు నేను ఒంటరిని అని. అందరితో మాట్లాడుతున్నా నా మనసుకు తెలుసు నేను ఎంత గాయపడ్డానని. అందరి ముందు నవ్వుతున్నా కానీ గుండెల్లో తెలుసు లోపట ఎంత ఏడుస్తున్నానో అని. మంచి రోజులు రావాలంటే ముందు కొన్ని చెడ్డ రోజులతో యుద్ధం చెయ్యక తప్పదు.
ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధువులు, కష్టంలో రాని స్నేహితులు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే మిత్రమా. కావాలి అనుకున్నంత వరకే వాదించడమైనా, అలగడమైనా, అడగడమైనా ఒకసారి వద్దు అనుకున్నప్పుడు ఇవేమీ ఇంకా అవసరం ఉండదు. చాలా బాధగా ఉంది. ఎవరు ఏ తప్పు చేసినా అది నా వల్లే అంటారు. నన్ను అర్థం చేసుకునే మనిషి కూడా నన్ను ఇప్పుడు అర్థం చేసుకోవట్లేదు. అందరూ ఉన్నా అనాథ అయ్యాను. జీవితంలో చాలా కోల్పోయాను, చాలా నేర్చుకున్నాను. అందరూ అవసరాల కోసమే మనతో ఉంటారని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను. ధన్యవాదములు.